కర్నూలు జిల్లాలో డిప్యూటీ సీఎం pawankalyan పర్యటించారు. ఓర్వకల్ మండలం పూడిచెర్ల వద్ద నీటిగుంట పనులు ప్రారంభించారు. పంట సంజీవిని నీటిగుంట పనులను పవన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా 1,55,000 నీటికుంటలు ఏర్పాటు చేయబోతున్నామన్నారు. ఉపాధి హామీ పథకం పటిష్టత కోసం chandrababu నేతృత్వంలో కష్టపడి పనిచేస్తున్నామన్నారు. దేశం బాగుండాలి, పల్లె పండుగ, రోడ్లు అని నేనున్నానంటే ఓజీ ఓజీ అంటున్నానన్నారు. అభిమానుల బలం ముందు తాను కూడా తట్టుకోలేనన్నారు.
కర్నూలు జిల్లాలో 119 కిలోమీటర్లకు గాను 117 కిలోమీటర్ల సీసీ రోడ్లని 75 కోట్ల రూపాయలతో చేయగలిగామంటే అది మీరిచ్చిన శక్తి అది. అలాగే జాతీయ ఉపాధి హామీ పథకంలో 98% రోడ్ల నిర్మాణాన్ని పూర్తయ్యాయి. గ్రామ పంచాయతీలకు ఇప్పుడు దాకా 100, 300 లెస్ దెన్ చాలా తక్కువ డబ్బులు ఇచ్చేవాడు. మనం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక జాతీయ ఉపాధి హామీ పథకం కావచ్చు, పంచాయతీరాజ్ వ్యవస్థ కావచ్చు, పటిష్టం చేయడానికి ఆయన నాయకత్వానికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నారా chandrababu నాయుడు గారికి నేను పల్లె పండగ, పంచాయతీరాజ్, సీసీ రోడ్లు, దేశం బాగుండాలంటే మీరు ఓజీ ఓజీ సరే కానివ్వండి, నేను ఏం చేస్తాను, వీళ్ళ శక్తి ముందు నా శక్తి కూడా సరిపోదమ్మా. వీళ్ళు గొడవ పెట్టుకున్నా నేను కూడా ఆగలేను, అందుకని వీళ్ళకి నమస్కారాలు తెలియజేయడం తప్ప.